అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది ఐపీఎస్ అధికారులు ఓవర్ యాక్షన్ చేశారు. పూర్తిగా ఆ పార్టీకి అనుకూలంగా వ్యవహరించారు. ఆ పార్టీ వాళ్ళు ఏం చెప్తే అదే చట్టం అనేటట్టు వ్యవహరించారు. మరీ అడ్డగోలుగా వెళ్ళారు. నిబంధనలకు విరుద్ధంగా, చట్ట విరుద్ధంగా, పర్సనల్ అజెండాతో, పొలిటికల్ అజెండాతో పనిచేశారు. అవి ప్యూర్లీ కళ్ళకు కనిపించే ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. సో మరి ఐపీఎస్ అధికారుల మీద ఏం చర్యలు తీసుకున్నారు? ఈ ప్రభుత్వం వచ్చాక పోస్టింగ్ ఇవ్వలేదు. ఒక 16 మంది ఐపీఎస్ అధికారులకు పోస్టింగ్ ఇవ్వలేదు. సో మరి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? ఈరోజు ఒక మెమో జారీ చేశారు. వాళ్ళకు ఒక వెరైటీ శిక్ష వేశారు. ఒక వెరైటీ శిక్ష, సహన పరీక్ష. వాళ్ళు రోజు డీజీపీ ఆఫీస్కి రావాలి. ప్రతిరోజు డీజీపీ ఆఫీస్కి వచ్చి అటెండెన్స్ వేయించుకోవాలి. బయోమెట్రిక్ అటెండెన్స్ వేయించుకోవాలి. వేయించి అక్కడ వెయిట్ చేసి లోపల రిపోర్ట్ చేసి వెళ్ళాలి. అది వెయిటింగ్ కూడా వాళ్ళు లోపలికి ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళాలి. వాళ్ళు పొద్దున్న 10కి వచ్చి సాయంత్రం 5 గంటలకు పిలిస్తే 5 గంటల వరకు వెయిట్ చేయాల్సిందే. మధ్యాహ్నం 2 గంటలకు పిలిస్తే మధ్యాహ్నం 2 గంటల వరకు వెయిట్ చేయాల్సిందే. ఒక ఐపీఎస్ అధికారి, లక్షల్లో జీతం, ఇండియన్ బ్యూరోక్రసీ వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థలో ఒక భాగం, అత్యున్నత దేశంలో అత్యున్నత కీలకమైన అధికారి, ఐఏఎస్ అండ్ ఐపీఎస్ ఈ రెండు కూడా కీలకం కార్యనిర్వాహక వ్యవస్థలో. అంత చదువులు చదివి అంత కష్టపడి ఆ ఐపీఎస్ అనే బ్రాండ్ పేరు సాధించి చివరికి ఒక పార్టీ తొత్తులుగా మారి ఒక పార్టీకి సేవలు చేసుకొని ఒక పార్టీ ఆరోపణలు ఎదుర్కొని కేసులు ఎదుర్కొని ఇంత దారుణంగా ఇలా డీజీపీ ఆఫీస్ ముందు బయట గంటల తరబడి వెయిట్ చేయడానికి ఎలా ఉందండి? కొంచెం ఇబ్బందికరంగా ఉండట్లేదా? సో గత ప్రభుత్వం కూడా కొంతమంది ఐపీఎస్ అధికారులను అలాగే చేశారు. వాళ్ళు అలాగే చేశారు. టీడీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు అనుకున్న ఐపీఎస్ అధికారులను కొంత ట్రీట్మెంట్ ఇచ్చారు, కేసులు పెట్టారు కూడా, సస్పెండ్ చేశారు కూడా. అలాగే కొంతమందికి పోస్టింగ్ ఇవ్వలేదు, కొంతమందికి ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో పోస్టింగ్ ఇచ్చారు. అలా వాళ్ళు చేశారు కాబట్టి ఇప్పుడు వీళ్ళు కూడా, సో ఇప్పుడు వీళ్ళు మరింత ఎక్కువ చేశారు. ఇప్పుడు ఐపీఎస్ అధికారులు ఇంకా ఎక్కువ చేశారు. ప్రజలందరికీ అర్థమయ్యేలాగే కనిపించేలాగే తప్పులు చేశారు, ఓపెన్గా తప్పులు చేశారు. పిఎస్ఆర్ ఆంజనేయులు గారు, పివి సునీల్ కుమార్ గారు, అలాగే సంజయ్ గారు, కాంతి రాణా టాటా గారు, అలాగే పాలరాజు గారు, కొల్లి రఘురామరెడ్డి గారు, అమ్మిరెడ్డి గారు, విజయరావు గారు, విశాల్ గున్ని గారు, అలాగే అంబురాజన్ గారు, రవిశంకర్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి, రిశాంత్ రెడ్డి, రఘువీర్ రెడ్డి, పరమేశ్వర్ రెడ్డి గారు, రఘువీర్ రెడ్డి గారు, రిశాంత్ రెడ్డి గారు చెప్పుకున్నాం. తర్వాత జాషువా, పి జాషువా, అలాగే కృష్ణకాంత్ పటేల్. మొత్తం ఈ 16 మంది ఐపీఎస్ అధికారులు. వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం వేసిన వెరైటీ శిక్ష ఇది. మేబీ వీళ్ళు రిలీవ్ అయిపోయి ఇక్కడ ఏపీ క్యాడర్ నుంచి వెళ్ళిపోవాలని కేంద్రానికి డిఓపిటికి సర్వీస్ పెట్టుకున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిలీవ్ చేయాలి వాళ్ళని. వీళ్ళు రిలీవ్ కూడా చేయట్లా. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పులేంటో వాళ్ళకి తెలియాలి. వాళ్ళు ఏం చేశారో ఎలా చేశారనేది వాళ్ళకి అర్థం అవ్వాలి, రియలైజ్ అవ్వాలి, తెలుసుకోవాలి, తప్పు తెలుసుకోవాలి.
సాధారణంగా మనుషుల్లో పశ్చాత్తాపాలు, తప్పు తెలుసుకోవడాలు, రియలైజ్ అవ్వడాలు ఉంటాయి. మనిషిలో మైండ్లో అది కూడా ఒక లక్షణమే. అయితే వీళ్ళు ఐపీఎస్లు కాబట్టి ఇంకా త్వరగా తెలుసుకోగలరు. ఎందుకంటే ఒత్తిళ్ళు, అధికార పార్టీ ఒత్తిళ్ళు అవి. అలా చేయకపోతే, ఆ పార్టీ చెప్పినట్టు వినకపోతే వీళ్ళకి పోస్టింగ్ ఇవ్వరు, వీళ్ళని ఎక్కడో మారుమారు పడేస్తారు. సో అందుకని వీళ్ళు అడ్డదిడ్డంగా వ్యవహరించారు, అడ్డగోలుగా వ్యవహరించారు. సో ఇప్పుడు అనుభవిస్తున్నారు. ఇది దేశంలో చాలామందికి పాఠం కావాలి. నిజంగా ఈ విషయం నేషనల్ మీడియా దృష్టికి వెళ్ళాలి. నేషనల్ మీడియా మొత్తం వాళ్ళు ఏం చేశారు, వైసీపీ అధికారంలో ఉన్న ఆ 5 ఏళ్లలో ఈ 16 మంది ఐపీఎస్ అధికారులు ఏ విధంగా వ్యవహరించారు, వాళ్ళు చేసిన తప్పులను, వాళ్ళు ఏకపక్షంగా వ్యవహరించిన సంఘటనల ఉదాహరణలను, ఒక్కొక్క ఐపీఎస్ అధికారికి ఒక్కొక్క ఉదాహరణ ఉంటుంది. ఆ ఉదాహరణను నేషనల్ మీడియాలో ప్రచురించి మొత్తం దేశం మొత్తం ప్రచారం జరగాలి. అప్పుడు దేశంలో ఉన్న ఐపీఎస్ అధికారులు అందరూ కూడా ఇలా వ్యవహరించడం మానేస్తారు. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఐఏఎస్లు, ఐపీఎస్లు ఇలాగే తయారయ్యారు, రాజకీయ నాయకులకు తొత్తులుగానే మారారు. ఆ వ్యవస్థను చంపేస్తున్నారు. శాసన వ్యవస్థలో అవినీతి పెరిగిపోయింది, దౌర్జన్యాలు, దోపిడీలు, గోండాయిజాలు పెరిగిపోయినాయి రాజకీయ నాయకులకి. సో కార్యనిర్వాహక వ్యవస్థలో ఇలా ఉంటే సో ఇంకా న్యాయ వ్యవస్థ మీద ప్రజలు నమ్మకం పెట్టుకోవాలి. అది ఎంతో కొంత స్థిరంగా ఉంది కాబట్టి పర్వాలా. సో మరి దీని మీద మీరేమంటారు? మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. Thank you.